కరెంట్ లైన్ల నుంచి మన ఇల్లు అనేవి ఎంత దూరంలో ఉండాలంటే అది దాని వోల్టేజ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే low voltage, medium voltage, high voltage, extra high voltage అని ఉంటాయి. నాలుగు వందల పదిహేను వోల్ట్ల వరకు దాన్ని లో వోల్టేజ్ అంటారు. Low voltage or domestic line ఉన్నప్పుడు మన ఇంటి నుంచి నాలుగు అడుగులు అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే డిస్టెన్స్. నెక్స్ట్ వచ్చేసి మీడియం వోల్టేజ్, అంటే ఫోర్ ఫిఫ్టీన్ వోల్ట్స్ నుంచి లెవెన్ కేవీ వరకు దీన్ని మీడియం అంటారు. ఈ మీడియం లైన్ ఉన్నప్పుడు మనకి ఆరు ఫీట్లు అయితే ఖచ్చితంగా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి హయ్యర్ వోల్టేజెస్, అంటే లెవెన్ కేవీ నుంచి థర్టీ త్రీ కేవీ వరకు హయ్యర్ వోల్టేజెస్ అంటాం. ఈ హయ్యర్ వోల్టేజ్ లైన్ ఉన్నప్పుడు మనకి ఏడు ఫీట్లు అయితే కంపల్సరీ ఉండాలి మన ఇంటి నుంచి. ఇంకా ఎక్స్ట్రా హై వోల్టేజ్ అంటే ట్రాన్స్మిషన్ లైన్స్. ఈ ట్రాన్స్మిషన్ లైన్స్ కింద అసలు దగ్గర ఎప్పుడు కట్టుకోవద్దు ఇల్లు. ఒకవేళ కట్టుకోవాల్సి వచ్చినా కానీ అది ఎనిమిది ఫీట్ల కన్నా ఎక్కువ ఉండాలి. ఇక ఇంటి పైన హైట్ అనేది ఎంత ఉండాలంటే లైన్ది.